లోకంలో నీకంటే గొప్పవాడిని నేను పెళ్లి పిల్ల పిల్లవాడిగా తేలేను, కానీ నాకు ఒక కోరిక ఉంది. ప్రతి వ్యక్తికి కొన్ని ప్ర వైయక్తికమైనటువంటి కోరికలు ఉంటాయి. నాకున్న కోరిక ప్రకారం ఏంటంటే, నా కుమార్తెకి పుట్టేవాడు భవిష్యత్తులో రాజు కావాలి. నీకేమో ఇప్పటికే వివాహం అయింది, నీకు ఒక కొడుకున్నాడు ఇంతకుముందు, కనుక భవిష్యత్తులో నీకు పుట్టబోయేవాడు సంతానం రాజు కావాలనుకుంటే ఇప్పటికే పుత్రవంతుడైనటువంటి నువ్వు పుత్రవంతుడైనటువంటి నీవు నా పుట్టబోయేటువంటి దౌహిత్రుడికి మనవడికి నువ్వు రాజ్యం ఇస్తావనే నమ్మకం లేదు కనుక మీ మీ మీద ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోమంటే శంతను మహారాజు అన్నాడు, నేను వంశకరుడైనటువంటి వాడిని సంతానంగా పొందాను కనుక నాకు పుత్రుడికి సౌఖ్యం సౌఖ్యానికి ఇబ్బంది అయ్యే పని నేను చెయ్యను, నన్ను మన్నించు అని వచ్చేశాడు. వచ్చేసి మనసులో దిగులు పడుతున్నాడు. కోరిక ఉంది కానీ కర్తవ్య విషయంలో కోరికని పక్కకి జరిపాడు. కోరిక చిన్నదయ్యింది, కర్తవ్యం పెద్దగా పైకి వెళ్ళిపోయింది. మన జీవితంలో కూడా కొన్ని ఏమవుతాయంటే మన అభిలాషలు అభిలాష వేరే ఉంటుంది, వచ్చేటువంటి ఎదురుగా వచ్చేటువంటి సందర్భాలు కొన్ని సన్నివేశాలు కొన్ని అవుతాయి. ఇందులో ఏది గెలిస్తే అది అవుతాడు వాడు. అంటే ధర్మం గెలిస్తే ధర్మాత్ముడు అవుతాడు, మోహం గెలిస్తే మోహాత్ముడు అవుతాడు, ఆ మోహం నుంచి పాపాత్ముడు అవుతాడు. అక్కడే మన నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం అదే. నేను మాత్రం ఈ పాపం చెయ్యను అని ఊరుకున్నాడు. కానీ చాలా మూడిగా ఉంటున్నాడు, ఎవరితో పెద్దగా వేటకు వెళ్ళటం లేదు. నిత్యము కూడా వేటకు వెళ్ళే చంద్రవంశ మహారాజులకు వేట అంటే చాలా పిచ్చి. మనం ఇదే విషయాన్ని చూస్తాం పరీక్షిత్ మహారాజు విషయంలో కూడా. వేట అనేటువంటి దాంతో వెళ్ళే అనుకోకుండా అక్కడ ఋషి యొక్క శాపానికి గురి అయిపోతాడు. వేట అనేది చంద్రవంశరాజు, సూర్యవంశరాజులు ఎక్కువగా వేట చేసినట్టు మనకు కనబడదు. చంద్రవంశరాజుల్లో ఈ లక్షణం కనబడుతుంది. అట్లాగే వేట మానేశాడు, వేటకు వెళ్ళటం లేదు, నిత్యకృత్యాలు పెద్దగా చేయటం లేదు, యాంత్రికంగా జీవితం గడుపుతుంటే ఆ కుమారుడికి ఒక ఆలోచన వచ్చింది. ఇది గమనించాలండి, భారతం ద్వారా కొన్ని మనస్తత్వానికి సంబంధించిన విషయాలు. మన తల్లిదండ్రులు ఏదైనా ఒక మానసికమైనటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు ఆ ఆలోచనకు అనుగుణంగా వెళ్ళాలి. ఆ అనుగుణంగా వెళ్తేనే ఆ వంశం గొప్పగా నిలబడుతుంది. ఎవరి దారి వాళ్ళది, ఏ దారి గోదావరిలాగా ఉంటే కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఉంది. అంటే ఒకరి మనసుతో ఒకళ్ళు మెదలాలి. తండ్రి యొక్క పరిస్థితి చూశాడు, పాపం తండ్రి ఒంటరిగా ఉన్నాడు, తాను ఒకడే ఉన్నాడు. ఎవరు తండ్రిని ఎవరు ఓదార్చాలి అని మెల్లిగా వెళ్ళి తండ్రి దగ్గర అడిగాడు. అంటే ఏం లేదు నాయనా, నీకు చెప్పదగినంత కాదు, నీ విషయంలో నేను కొన్ని నియమాలు పెట్టుకున్నాను, ఆ నియమాలు ఉల్లంఘించలేక కొంచెం మనసులో బాధపడుతున్నాను అన్నాడు. ఈయన అడిగితే లాభం లేదు, ఈయన ఉన్న విషయం చెప్పట్లేదు, మహా గంభీరమైన వ్యక్తి అని. ఎప్పుడూ కూడా ఈయన వేటకు వెళ్ళేటప్పుడు సారథి ఉంటాడు కదా, గుర్రం దోలేవాడు, అతన్ని పిలిచిన ఆయన, ఏమిటి మా నాన్నగారు ఇట్లా ఉన్నారు, ఈ మధ్య ఒకసారి వేటకెళ్ళొచ్చారు, ఆ వేటకెళ్ళొచ్చిన రోజు నుంచి ఆయనలో ఏదో పరివర్తన కలిగింది, ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు, చెప్పకూడదు, కానీ నువ్వు అడుగుతున్నావు గనక బుద్ధిమంతుడైన కుమారుడు అడిగినప్పుడు తండ్రి యొక్క వృత్తాంతం చెప్పాలి, ఇది పెద్ద రహస్యమేం కాదు.
మీ తండ్రి ఇట్లా వేటకు వెళ్ళినప్పుడు అనుకోకుండా చూశాడు, ఆ దాసిరాజు కుమార్తెను చూశాడు. చాలా అందగత్తె, గుణవంతురాలు, చాలా గొప్పది, వర వరాలు బాగా ఉన్నటువంటి వ్యక్తి. తండ్రి కూడా దాసరాజు కూడా చెడ్డవాడని నేను అంటలేదు, కానీ ఎవరి కమిట్మెంట్స్ ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరిని కూడా మనం నియంత్రించలేం కదా. మీ తండ్రి ఆమె మీద మోహం కలిగాడు, ఆమెకు కూడా ఇతని పట్ల మోహం కలిగింది. ఇద్దరూ మంచి వయసులోనే ఉన్నారు. కానీ వచ్చినటువంటి కండిషన్ ఏంటంటే, ఇది కండిషన్ వచ్చింది, ఇది మీ నాన్నగారికి ససేమిరా ఇష్టం లేదు. ఒక రకంగా అది ధర్మం కూడా కాదేమో నాయన, ఇట్లా బలవంతంగా మనకు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాల్సిన అవసరం లేదు అన్నాడు. ఇంతవరకే నువ్వు చెప్పు, అడిగినంతవరకే చెప్పు, పైన ఏం చేయాలనేది నా కుటుంబం గురించి నువ్వు చెప్పడం ఏంటి, నిర్ణయం తీసుకునే అధికారం నాది. సలహాలు ఎప్పుడు కూడా పక్క వాళ్ళ దగ్గర సలహాలు కుటుంబ విషయాలు తీసుకోకూడదు. ఇది భీష్ముడి దగ్గర కొంత ఆదర్శం ఉంది. మనం ఏదైనా కుటుంబ ధర్మానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పిన తీసుకుంటే రేపు వాళ్లే మనని పరిహరిస్తారు. ఎవడి మాట పడితే వాడి మాట విన్నాడండి, పెడదో అని పట్టాడు. వెంటనే భీష్ముడు వచ్చి తండ్రి తండ్రితో చెప్తే మళ్ళీ ఆయన కుయికయ్య అంటాడని దాసరాజు దగ్గరికి వెళ్ళాడు. ఎవరు ఈ సారథినే వెంట పెట్టుకొని వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా మీరు మా నాన్నగారు మీ దగ్గరకు వచ్చారని తెలిసింది, ఏదో మీకు మీకు మధ్యలో ఒక సంభాషణ జరిగిందని తెలిసింది, దాని యొక్క స్థితి నేను తెలుసుకున్నాను. మీకు ఏ సందేహంతో అయితే వారి వివాహానికి అడ్డుపడ్డావో దాన్ని నివృత్తి చేయడానికి నేను వచ్చా. మీకు ఏమిటో కోరిక చెప్పమంటే ఆయన ఒక మాట అన్నాడు. అయ్యా ఎవరికైనా తన మనవడు కావాలి, సుఖపడాలనే ఉంటుంది, కూతురు సుఖపడాలి, కూతురు తర్వాత కూతురు రాజమాత కావాలని ప్రతి తల్లికి ఉంటుంది కదా, మా కుమార్తె కూడా రాజమాత అయితే చూద్దామనే కోరిక నాకుంది, కనుక మీరు దీన్ని కొంచెం అనుగ్రహిస్తే బాగుంటుంది. మిమ్మల్ని పెద్దవాళ్ళు రాజుల్ని మేమేమో నియంత్రించలేం, వద్దని కాదని నేను అనలేదు, నాకున్న నిర్ణయాన్ని నేను కట్టుబడే ఉన్నాను. అయ్యా మీ నిర్ణయం మీద మీరే కట్టుబడి ఉండండి. ఒక మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాను, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా సంతానానికి భవిష్యత్తులో రాజ్యాధికారం ఇవ్వను, నేను రాజ్యం చెయ్యను, నా తర్వాత కూడా నా పిల్లలకి రాజ్యం చేయనివ్వను అన్నాడు. అబ్బోబో అట్లా కాదు, నీ నిర్ణయం ఏముంటుంది, రేపు హోమ్ మినిస్టర్ వస్తే నీ నిర్ణయాలు ఎట్లా ఉంటాయి అని మళ్ళీ ఆయన పాపం దీర్ఘాలోచనతో అన్నాడు. ఇప్పుడు బాగానే ఉంటుందయ్యా, రేపు పిల్లలు కలిగిన తర్వాత మమకారాలు మోహాలు వ్యామోహాలు వచ్చి అన్నీ మర్చిపోతారు, కనుక ఇది నాకు సమ్మతం కాదు అన్నాడు. అదే నీ కోరిక అయితే నేను నా మనసులో ఉన్న విషయం చెప్తున్నాను విను, ఇక్కడి నుంచి నేను బ్రహ్మచర్యం చేస్తానన్నారు. ఇక్కడ ప్రతిజ్ఞ చేసిన విషయం ఏంటంటే అద్యప్రభృతి బ్రహ్మచర్యం అన్నారు. ఇది జాగ్రత్తగా వినాలండి, ఎందుకంటే కథలు భారతంలో మనకి లొసుగులే కనబడతాయి కానీ అందులో ఉండే ఆంతరం తెలియదు, ధర్మం తెలియదు. రాజ్యం తావత్ పూర్వమేవ మయా త్యక్తం నరాధిప అపత్యతే అపత్యహేతోరపి చ కరిష్యే అద్య నిశ్చయం. నీకేముంది, నీ పుట్టబోయేటువంటి నీ కూతురుకు పుట్టబోయేటువంటి వాడు అంటే నీ దౌహిత్రుడు నీకు రాజు కావాలి, భవిష్యత్తులో రాజు కావాలని కోరుకుంటున్నావు కనుక నేను ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకుంటున్నాను, గుర్తుపెట్టుకో. ఇది గాలివాటంగా తీసుకుంటున్న నిర్ణయం కాదు, స్థిరమైన నిర్ణయం. అద్యప్రభృతిమే దాస బ్రహ్మచర్యం భవిష్యతి. ఇది మొదలు నేను బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తా, ఇది మొదలు ఇక్కడి నుంచి అని. అంటే రెండు ఉంటాయి, రెట్రాస్పెక్టివ్ ప్రోగ్రెసివ్ అని రెండు ఉంటాయి రూల్స్.
కనుక ఇప్పటి నుంచి అమలు అవుతుందన్నాడు అద్య ప్రభృతి బ్రహ్మచర్యమని. దీన్ని ఆధారం చేసుకునే మా తండ్రి గారు మహాభారత ధర్మ సూక్ష్మం అనే గ్రంథంలో భీష్ముడికి అంతకుముందే పెళ్ళయింది అని రాశారు. అభినవ విద్యాతీర్థ స్వామి వారికి ఈ విషయం తెలిసి పిలిపించి మాట్లాడారు. ఏం శాస్త్రి గారు ఏంటి భీష్ముడికి ఎప్పుడు పెళ్లి చేశారని అంటే, నాదేం లేదండి, గ్రంథంలో ఉన్న విషయమే, రెండు ప్రమాణాల రీత్యా నేను నిర్ణయం చేశాను, గురువులు జగద్గురువులు మీ దగ్గర నేను దాచేదే ఉంది, నాకు తోచింది, నేను ప్రవచనం చెప్తున్నప్పుడు నాకు వచ్చిన ఊహ ఇది అని స్వామివారి చరణ సన్నిధానంలో ఉంచుతున్నానంటే ప్రమాణాలు ఏమిటి చెప్పమని స్వామివారు అభినవ విద్యాతీర్థ స్వామివారు అడిగితే మన నాన్నగారు రెండు ప్రమాణాలు చెప్పారు. ఒకటి, అద్యప్రభృతి మే దాస బ్రహ్మచర్యం భవిష్యతి. ఓ దాసరాజా, ఇది మొదలు నేను బ్రహ్మచర్యాన్ని చేస్తా. అపుత్ర అపుత్రస్యాపి మే లోకా భవిష్యంతి. ఇంకో మాట కూడా అన్నాడు, నేను ఇది మొదలు బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరిస్తాను, నాకు సంతానం లేకుండా నాకు స్వర్గం అనేటువంటి అక్షయ పుణ్యలోకాలు రాకుండా ఉండవు. తనకి తానే అనుకున్నాడు ఈ మాట. ఏదో పెళ్లి చేసుకొని సంతానం ఉంటేనే అపత్రస్య గతన్నాసి అనే మాట అన్నారు కదా, దాన్ని నేను దాన్ని అధిగమిస్తున్నా, ఓవర్ రూల్ చేస్తున్నా. ఎందుకంటే తండ్రి తండ్రికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి, గోత్రానికి, వంశానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్నగా ఏ లోపాలు ఉంటాయో అవి ఓవర్ రూల్ అవుతాయి. కనుక నాకు సంతానం ఇది మొదలు నేను బ్రహ్మచర్యాన్ని చేసుకుంటాను, వ్రతాన్ని పాటి స్వీకరిస్తున్నాను, పుత్రులు లేకున్నా నాకు స్వర్గంలో అక్షయ పుణ్యాలు వస్తాయి. అప్పటికే మంచి యవ్వనంలో ఉన్నాడు. అంటే ఇక్కడ అద్యప్రభృతి అన్న అర్థం ఏంటంటే ఇది మొదలు అన్నాడు కనుక అంతకుముందు ఆయన బ్రహ్మచారి కాదు, గృహస్థు. సంతానం లేదు కానీ గృహస్థు ఆయన. ఇది ఊహించానని చెప్పి దీనికి ఇంకొక చోట దీనికి ఆధారాన్ని, దీన్ని బలపరిచేటువంటి విషయం గురించి చెప్పారు. మహాభారత యుద్ధం జరిగి మాఘమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్మ పితామహుడు స్వచ్ఛందంగా శరీరాన్ని వదిలిన తర్వాత వేదవ్యాసుల వారు స్వయంగా దగ్గరుండి, నాయనా మీ తాతగారికి నువ్వు సంస్కారం చెయ్యాలి అంటే, అప్పుడు సంస్కారం చేసినప్పుడు త్రేతాగ్నుల్ని దగ్గర తీసుకొని వెళ్ళారు అనే విషయాన్ని అక్కడ బలపరిచారు. త్రేతాగ్నులు ఎవరికి వెళతాయి? బ్రహ్మచారికి కాదు, గృహస్థుకే త్రేతాగ్నులు వెళతాయి.